Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని దితి తపోవనమున విశాలపుర నిర్మాణము. దితి తన గర్భస్థ శిశువును ఛేదించినందుకు మిగుల దుఃఖించి ఇంద్రునితో ఇట్లు పలికినది. నా దోషము వలననే నా శిశువు 7 ముక్కలు చేయబడింది. బలసూదన, నీ తప్పేమీ లేదు. నాకిష్టమైన పని ఒకటి చేసి పెట్టుము. అది ఏమనగా, వీరిని 7 వాయుస్థానములను రక్షించు వారినిగా చేయాలి. ఆకాశములో 7 వాయు స్కందములుగా వీరు సంచరించవలెను. దివ్యమైన రూపము ధరించి నా పుత్రుడు మారుతులను పేరుతో ప్రసిద్ధి నొందురుగాక. ఒకడు బ్రహ్మలోకమున, మరి ఒకడు ఇంద్రలోకమున, మూడవవాడు దివ్యవాయువని ప్రసిద్ధి నొంది సంచరించవలయును. 4 వాయువులుని శాసనము ప్రకారం 4 దిక్కులయందును సంచరించెదరుగాక. వీరు మారుతులని నీవు పెట్టిన పేరుతోనే ప్రసిద్ధి నొందెదరని ఇంద్రుణ్ణి కోరినది. పాకశాసనుడామె మాటలు విని చేతులు జోడించి, నీవు చెప్పినట్లే అంతయు జరగగలదు. ఈ విషయమున సందేహము వలదు. నీ పుత్రులు దేవతారూపముతో సంచరించెదరని ఆమెను నూరడించాడు. తల్లి కొడుకు ఈ విధముగా తపోవనములో నిశ్చయించుకొని రామ స్వర్గమునకు వెళ్ళిరని వింటిమి. కాకుత్స్థ ఇది మహేంద్రుడు నివసించిన ప్రదేశము. ఇచ్చటనే తపస్సు నొందిన దితిని సేవించినది. పురుషశ్రేష్ఠుడైన రామ, ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అను భార్యయందు విశాలుడను పుత్రుడు జన్మించాడు. ఈ స్థానమందు వాని పేరుతో విశాల అనే పట్టణము నిర్మింపబడినది. విశాలుని కుమారుడు మహాబలశాలి హేమచంద్రుడు. హేమచంద్రుని తరువాత రాజు సుచంద్రుడు అని కుమారుడు దోమ్రాస్వుడు. దోమ్రాస్వుని పుత్రుడు సృంజయుడు. సృంజయుని కుమారుడు ప్రతాపవంతుడైన సహదేవుడు. సహదేవుని కుమారుడు పరమధార్మికుడైన కుశ్వాసుడు. కుశ్వాసుని పుత్రుడు మహాతేజస్శాలి సోమదత్తుడు. సోమదత్తుని కుమారుడు కాకుత్స్థుడు అని అతని పుత్రుడే ఇప్పుడు ఈ పట్టణమందుండిన సుమతి అను మహారాజు ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహముచే వైశాలికా మహారాజులయందు దీర్ఘాయువులు, వీర్యవంతులు, మిక్కిలి ధార్మికులై ఉన్నారు అని చెప్పెను. తరువాత అట్టి విశాల నగరమునకు వెళ్ళెను. అచటి రాజైన సుమతి విశ్వామిత్రుణ్ణి సత్కరించి తనను ధన్యునిగా భావించెను. మరియు ఆ రాజకుమారులు సింహము వంటి నడక కలవారై పద్మపత్రముల వలె విశాలమగు నేత్రములతో విలసిల్లుచున్నారు. అశ్వినీ దేవతల వంటి సౌందర్యము కలవారు కలవారు. కాలినడకతో వచ్చి సూర్యచంద్రుని వలె అందరను ఆనందింపచేయుచున్నారు. వీరెవరో తెలియజేయుడని విశ్వామిత్రుణ్ణి ప్రార్థింపగా జరిగినదంతయు మహర్షి సుమతికి తెలియజేసెను. సుమతి రాజపుత్రులను పూజించెను. అచటనొక రాత్రి గడిపి మిథిలా నగరమునకు వెళ్ళిరి. మునులందరూ మిథిలా నగరమును బాగు బాగని ప్రశంసించిరి. మిథిలా నగరము యొక్క ఉపవనమందు మందొక నిర్జనమైన ఆశ్రమమును చూచి రాముడా ఆశ్రమమును గూర్చి అడుగగా విశ్వామిత్రుడు అహల్యా శాప వృత్తాంతమును ఇట్లు వివరించెను. Thank you friends. Diti తపోవనమున విశాలపురము నిర్మాణము అధ్యాయం పూర్తయినది. నెక్స్ట్ అహల్యా వృత్తాంతము అనే అధ్యాయంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.